ఇక రేపటి నుంచే సెమిస్టర్ ఎగ్జామ్స్ అనమాట ఇటు చరణ్ వాళ్ళకి. అయితే పల్లవి ఏమో ఆల్రెడీ కాలేజ్లో చెప్తుంది చరణ్కి, కాలేజ్లో నేను ర్యాంక్ కొడతాను చూడు, ఫస్ట్ ర్యాంక్ నేనే కొడతాను అన్నట్టుగా పల్లవి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక ఆ మాట గుర్తుపెట్టుకుంటాడు చరణ్ ఇంటికి వచ్చినా కూడా. ఇకైతే శాన్వితో పల్లవి ఇద్దరు ఏదో మన మాట మాట అనుకొని పక్కన నుంచి మాట్లాడుకుంటూ ఉంటారు, వాళ్ళిద్దరు వాదించుకుంటూ ఉంటారు. ఇదే టైంగా ఇక చరణ్ ఏం చేస్తాడంటే పల్లవి ఆల్రెడీ తన టెక్స్ట్ బుక్ తెచ్చుకొని అక్కడ పెట్టుకుంటుంది టీపాయ్ మీద చదువుకుందామని చెప్పి. ఇక చరణ్ ఏమో ఒక ఇంక్ బాటిల్ తీసుకొచ్చి పల్లవి చూడకుండా ఇక తన టెక్స్ట్ బుక్ నిండా అన్ని పేజెస్ మీద కొంచెం కొంచెంగా ఇంక్ అంతా పోసేస్తాడనమాట. ఇక ఇంక్ పోసేస్తూ ఇలా చరణ్ అనుకుంటాడు మనసులో, ఒసేయ్ పల్లవి నువ్వు కాలేజ్లో ఏం చెప్పావు, ర్యాంక్ కొడతానన్నావా, ఇప్పుడు ఎలా చదువుతావో నైట్ నేను చూస్తాను, నీ మొహానికి ర్యాంక్ ఎలా వస్తుందో నేను చూస్తాను, లేకపోతే నాతోనే చెప్తావా ర్యాంక్ నేను కొడతానని, నీకన్నా సీన్ లేదుగా అని చెప్పి చరణ్ పక్కకు వెళ్ళిపోతాడు. ఇక దాక్కుని చాటుగా చూస్తూ ఉంటాడు. ఇక శాన్వితో వాదన అదంతా అయిపోయాక పల్లవి వచ్చి చదువుకుందాం అని చెప్పి బుక్ వైపు చూడగానే ఏంటి బుక్ అంతా ఇంకుంది అని చెప్పి, బుక్ ఏంటి ఇలా అయిపోయింది, ఇప్పుడు నేను ఎలా చదువుకునేది అని చెప్పి పల్లవి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి ఎలా పల్లవి ఈ కష్టాన్ని దాటపోతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. సో ఇంతే అండి మరి ఎపిసోడ్ ప్రోమోలో జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thank you for.